ఇదిగో మీరు ఆలోచించండి. ఇప్పుడు ఆలోచించవలసిన సమయం. దేవుని బిడ్డలారా, చాలా మంది ఆలోచించరు. మనము ఏ విధంగా ఆలోచిస్తాము, ఎవరితో ఆలోచిస్తాము? సామెతలు 12:5.
నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు
న్యాయయుక్తములు, భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు.
మోసకరములు.
భక్తిహీనులు
ఆలోచనలు
ఎన్నో ఆలోచనలు చెప్తారంట. అంటే భయము భక్తి లేని వాళ్ళు. దేవుడా ఏమిరా ఈ వయసులో దేవుడు దేవుడా చీని బ్రతికేసరా. భక్తిహీనుల ఆలోచనలు ఎట్లుంటాయి అంటే మోసకరం.
మోసకరములు.
ఈరోజు నువ్వు ఎలాంటి వారి ఆలోచనలు తీసుకుంటున్నావు? దేవుని వాక్యము కంటే, సేవకుల ఆలోచనల కంటే నీతో పెరిగిన వారి ఆలోచనలు. మొదటి రాజుల గ్రంథం 12:8. ఇక్కడ రెహబాము చూడండి,
పెద్దలు తనతో చెప్పిన ఆలోచనలు నిర్లక్ష్యపెట్టి
పెద్దల ఆలోచనలు తీసుకోకుండా రెహబాము రాజైనాక సొలొమోను కుమారుడు
తనతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి
తమతో కూడా పెరిగిన యవ్వనులను పిలిచి ఆలోచనలను అడిగి,
ఆలోచనను అడిగి వారికి ఇలాగు ప్రశ్న వేసెను.
చూడండి, చాలా మంది తమతో కూడా పెరిగే యవనస్తులు, ఏం బ్రదర్ ఏం చేద్దాం, ఏం బ్రదర్ ఏం చేద్దాం, సిస్టర్ ఏం చేద్దాం, తనతో ఉన్న సిస్టర్లతో తనతో ఉన్న బ్రదర్స్తో ఆలోచన చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. తనతో ఉన్న మిత్రులతో ఆలోచన చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు. రెహబాము పరిస్థితి ఏమైపోయింది చరిత్రలో? సఫలము కాలేదు అతని జీవితం. అందుకే ఆలోచించండి, ఎవరి ఆలోచన తీసుకోవాలి? మనలో అనేకమైన ఆలోచనలు పుడతాయి, అవి వేస్టే. భక్తిహీనులు వాళ్ళన్నినీ దేవునికి వ్యతిరేకమైన ఆలోచనలు చేస్తారు. వారి ఆలోచన ప్రకారం నడిస్తే దేవుడు నీకు ఇచ్చే స్థానాన్ని కోల్పోతావు, తోటి స్నేహితుల ఆలోచనలు తీసుకుంటే. అందుకే ఆలోచించమంటున్నాడు దేవుడు. మరి ఆలోచనకర్త ఎవరు?
మన
9వ అధ్యాయము యెషయా గ్రంథము 6వ వచనం.
6వ వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారము ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారం ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త.
నైనా దేవుడు మాకు ఆలోచన ఇచ్చేంత ఆలోచన పరులం మేం కాదు, అంతసేపు మేము ప్రార్థన చేయలేము, ఆయన మాకు ఆలోచన ఇయ్యడు, ఎంత అడిగినా చెప్పినా అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
దేవుడు ఏడ కనపడతాడు, దేవుడు ఎట్ట ఆలోచన ఇస్తాడని. 119వ కీర్తన 24వ వచనం.
నీ శాసనములు నాకు సంతోషకరములు,
నీ శాసనములు నాకు సంతోషకరము,
అవి నాకు ఆలోచనకర్తలై ఉన్నవి.
నీవు ఎవ్వరి ఆలోచన తీసుకోవాల్సిన పనే లేదు. 24 గంటలు ఆయన శాసనాలు, ఆయన వాక్యాలు ధ్యానిస్తే ఆలోచించండి. 11-14 చూడండి.
నాయకులు లేని జనులు చెడిపోవుదురు, ఆలోచనకర్తలు అనేకులుండుట రక్షణకరం.
ఆలోచనకర్తలు అనేక మంది ఉండటం వల్ల
రక్షణకరం.
ఇప్పుడు ఆలోచనకర్తలు దండిగా ఉండాలంటే అర్థం ఏంటి? భక్తిహీనుల ఆలోచనలు కాదు. కీర్తన 1వ అధ్యాయము 1-2 వచనాలు ఏమన్నది? దుష్టుల ఆలోచన చొప్పున, ఆ రాయడమే ప్రారంభంలోనే ఉంది. దుష్టుల ఆలోచన చొప్పున నడవక.
నడవక.
కొంతమంది విశ్వాసులు బాప్తిసం పొందిండరు, విగ్రహారాధన చేసినట్టు అలాంటి వారి ఆలోచనలు నడుస్తుంటారు. ఇంట్లో రక్షింపబడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ ఆలోచనలు తీసుకోరు. దేవుని సేవకులు ఉంటారు, దేవుని సేవకుని ఆలోచనలు తీసుకోరు. కానీ విగ్రహారాధన చేసే వారి ఆలోచనలు, ఇంటి ఇరుగు పొరుగు వారి ఆలోచనలు, సినిమాలు సీరియల్ చూసే వారి ఆలోచనలు తీసుకుంటారు. వారు ఏం ఆలోచనలు మీకు చెప్తారు చెప్పండి? ఆలోచనలు ఇచ్చేవారు అనేకులు ఉండటం వల్ల రక్షణకరమంట, మంచిదంట. ఎవరు అట్టి ఆలోచనకర్తలు? ఎవరు? ఆధ్యాత్మికముగా దేవుని వాక్యానుసారముగా ఆలోచన చెప్పువారే. మనము అలాంటి వాక్యానుసారముగా ఆలోచనలు చెప్పువారి ఆలోచనలు మనము తీసుకోవాలి. ఆధ్యాత్మికముగా దేవుని వాక్యానుసారముగా మనకు ఎవరైతే ఆలోచనలు సేవకులు కానీ, ఆధ్యాత్మికంగా ఉండేటువంటి దేవుని బిడ్డలు కానీ అలాంటివి ఆలోచనలు తీసుకోవాలా. కానీ దేవుని బిడ్డలారా, అర్థమైందా? ఆలోచించండి అని దేవుడు చెప్తున్నాడు. నా ప్రజలారా, దేవుణ్ణి వెదుకువారులారా, నీతిని అనుసరించు వారులారా, ఆలోచించండి, ఆలోచించండి. దేవుడు పదే పదే చెప్తున్నాడు. చాలా మంది ఆలోచించడం లేదు. ఎవరెవరి ఆలోచనలో, ఊర్లో పెద్దలుంటే పెద్దల ఆలోచనలు, వాళ్ళు సిగరెట్లు మందు తాగేటోళ్ళు. ఇంటి పక్కల ఇంట్లో ఎవరుంటే వారి ఆలోచనలు, వారి విగ్రహారాధన, వారి లోక సంబంధంగా ఉంటారు, పాపంలో ఉంటారు, భక్తిహీనంగా ఉంటారు, భక్తి ఉండదు. అలాంటి వారి ఆలోచనలు తీసుకోవద్దు. తోటి స్నేహితులు, పెరిగిన స్నేహితుల ఆలోచనలు తీసుకుంటున్నాడు రెహబాము.
చరిత్రలో అతని పదవి కోల్పోయాడు. రెండు భాగాలు అయిపోయారు ఇజ్రాయేలీలు. అతడు వచ్చిన తర్వాత వేరైపోయారు. నీ కుటుంబం కూడా చీలిపోతుంది, జాగ్రత్త. నీతో పెరిగిన స్నేహితుల ఆలోచనలు తీసుకోవద్దు. స్నేహితుడు ఏమంటాడు? రేయ్ బైకు వాడు చూడ బైకు తీసుకున్నా, నువ్వెప్పుడు తీసుకోవాలరా అంటే అయిపోయాయి వీడికి. ఇంట్లో తల్లిదండ్రులు ఎన్ని కష్టాలు పడుతున్నారో, ఎన్ని అప్పులు చేసుకున్నారో, ఎన్ని బాధలు పడుతున్నారో వీడికి తెలియదు. ఇంట్లో వాళ్ళ ఆలోచన తీసుకోరు, బయటి వాళ్ళ ఆలోచనలు తీసుకుంటారు. దేవుని వాక్యము శాసనములో ఏమనుంది? చాలా మంది అందుకే బైబిల్ ఏముందంటే నన్ను అడగక వారు ఆలోచన చేస్తారని. ఇదే యెషయా గ్రంథంలో కూడా 30వ అధ్యాయము 1వ వచనం, యెహోవా వాక్కు ఇదే.
లోబడని పిల్లలకు శ్రమ.
ఎవరు లోబడకున్నారంట? దేవుని ఆలోచనలు అడగని వారే లోబడని వారు. దేవుని దగ్గర ఆలోచన తీసుకొని వారే లోబడని వారు.
పాపమునకు పాపము కూర్చుకున్నట్లుగా వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు,
వారు నన్ను అడగక ఆలోచన చేయుదురు.
ఆలోచన చేయుదురు.
నన్ను అడగక ఆలోచన చేస్తారు. ఇదే యెషయా గ్రంథం 28:29.
జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత దాన్ని నేర్చుకుందురు.
జనులు నేర్చుకొందురు.
ఆశ్చర్యమైన ఆలోచన శక్తి,
ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తి, అధిక బుద్ధి అనుగ్రహించువాడు ఆయన.
అధిక బుద్ధి అనుగ్రహించువాడు ఆయనే, ఆయనే.
ఆయన అధికమైన ఆలోచన శక్తి, ఆశ్చర్యమైన ఆలోచన శక్తి అనుగ్రహించే దేవుడు. ఆ ఆలోచన ఏంటంటే ఆధ్యాత్మికమైన ఆయన శాసనములు మనకు ఆలోచనలు ఇస్తాయి. ఆధ్యాత్మికంగా ఉన్న దేవుని బిడ్డలు మనకు ఆలోచనలు, సేవకులు మనకు ఆలోచనలు ఇస్తారు. ప్రతిరోజు వాక్యం వింటున్నాం, మరి దేవుని ఆలోచనలు తెలుసుకుంటున్నారా? ఆలోచించండి.